News arrival 7 తరపున నుంచి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను రాజేష్ అండి. నేను రైల్వే హాస్పిటల్లో సీనియర్ ఫార్మసిస్ట్గా పనిచేస్తాను. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ తెలిసిన విషయాలే, వాటి గురించి news arrival 7 తరపు నుంచి మీ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు రాజేష్. నేను రైల్వే హాస్పిటల్లో సీనియర్ ఫార్మసిస్ట్గా పనిచేస్తాను. ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మనం ఒక్కసారి స్వతంత్రం ఎలా వచ్చింది, దీనికి కారకులు ఎవరు, వారిని ఒక్కసారి మనం గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన దేశం ఈరోజు మన భారతదేశానికి అత్యంత గౌరవప్రదమైన రోజు. ఎందుకంటే 1947 ఆగస్టు 15న మన దేశం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందడం జరిగింది. ఈ మన భారతదేశం మరి స్వేచ్ఛ మనకు సులభంగా ఏం రాలేదు. దీనికోసం ఎందరో మహానుభావులు వారి ప్రాణాలను త్యాగం చేసి ఈ స్వతంత్రాన్ని మనకు ఇవ్వడం జరిగింది. అట్టి మహానుభావులను మనం ఒక్కసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు గురుదేవ్, రాజగురు, సుఖదేవ్ మరియు బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్, దాదాబాయి నెరోజీ, వీర్ సావర్కర్ మరియు మన తెలుగు రాష్ట్రాల నుంచి కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు, ఇలాంటి ఎందరో మహానుభావులు వారి ప్రాణాలను త్యాగం చేసి మనకు ఈరోజు బ్రిటిష్ నుంచి విముక్తి ఇచ్చి మనకు ఈ స్వేచ్ఛను ఇవ్వడం జరిగింది. మరి ఎలా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వర్తకం కోసం వచ్చి దాదాపు 200 సంవత్సరాలు ఎలా పరిపాలించారు, దాని గురించి ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే యూరోప్ వాళ్ళు మన ఆసియా దేశాలపై వర్తకం చేసేవారో ఆ టైంలో 1453లో క్రుసేడ్ యుద్ధంలో టర్కీ రాజు అయినటువంటి రెండవ మహమ్మద్ ఆ రోడ్డు మార్గాన్ని మూసివేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఈ ఐరోపా వాళ్ళు రోడ్డు మార్గం ద్వారా మన ఇండియాకు వ్యాపారం కోసం వచ్చేవారు. 1498 మే 20వ తారీఖున వాస్కోడిగామా కాలికట్కు మన సముద్ర మార్గాన్ని కనుక్కోవడం జరిగింది. అప్పటి నుంచి వీరు యూరోప్ వాళ్ళు మన దేశానికి వర్తకం కోసం వచ్చి ఉంటారు. అయితే వరుస క్రమం చూసుకుంటే వీళ్ళది Portuguese, Dutch, British, Danish మరియు ఫ్రెంచ్ వాళ్ళు. మిగతా ఐరోపా నాలుగు దేశాలు కేవలం వర్తకం కోసం వచ్చి వర్తకం చేసుకుని వెళ్ళిపోయాయి. కానీ బ్రిటిష్ మాత్రం మన దేశంలో ఉన్న సంపదలు, వనరులను చూసి ఎలాగైనా దోచుకోవాలనే ఉద్దేశంతో దాదాపు 200 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. భారత ప్రజలు వీటిని తట్టుకోలేక ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. దానిలో కొన్ని రైతు ఉద్యమాలు, దళిత ఉద్యమాలు మరియు పౌర ఉద్యమాలు మరియు సిపాయి తిరుగుబాటు లాంటి ఉద్యమాలు ఎన్నో చేసినా కూడా వీటి బ్రిటిష్ వారిపైన అంత ప్రభావం పడలేదు. కానీ ఎప్పుడైతే గాంధీ గారు మనకు ఇండియాకు రావడం జరిగిందో తన అహింసా మార్గం ద్వారా కొన్ని ఉద్యమాలు చేపట్టారు. అవి అతవాదులు మరియు మితవాదులు అందరినీ కలిపి కూడా ఏకతాటిపై నడిపించి ఎన్నో స్వతంత్ర ఉద్యమాలు చేశారు. అందులో ముఖ్యమైనవి చంపారన్ సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో ఉద్యమాలు చేయడం ద్వారా మనం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందడం జరిగింది. అయితే 1956లో మన బ్రిటిష్ ప్రధాని అయినటువంటి క్లెమెంట్ అట్లీ గారిని మన రాష్ట్రపతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అప్పుడు బెంగాల్ గవర్నర్ గారు క్లెమెంట్ అట్లీ గారిని ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. 1442 తర్వాత ఎలాంటి స్వతంత్ర ఉద్యమాలు జరగలేదు, మీకు పరిపాలించే సమయం ఉన్నా కూడా మీరు ఎందుకు భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయారు అంటే, క్లెమెంట్ అట్లీ గారు చెప్పిన సమాధానం, మేము గాంధీ చేపట్టిన అహింసా మార్గం ద్వారా అంత భయపడలేదు, కానీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ దాని గురించి మేము భయపడి దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయామని చెప్పేసి చెప్తారు. అయితే మరి ఎలా ఆజాద్ హింద్ ఫౌజ్ని మన సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించారో దాని గురించి ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుభాష్ చంద్రబోస్ గారు 1897లో ఒడిశాలో జన్మిస్తారండి. అతను చిన్నతనం నుంచే బ్రిటిష్ వాళ్ళు ఇండియాపై చేస్తున్న అరాచకాలను చూసి వీరిని ఎలాగైనా తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఉండేవారు. ఒకరోజు తను వెళ్తున్న రోడ్డు మీద ఒక హోటల్ ముందు ఒక బోర్డు చూస్తారు. ఆ బోర్డు మీద ఏముంటుందంటే, "Dogs and Indians are not allowed" అనే బోర్డు చూస్తారు. అది చూసి తట్టుకోలేకపోతాడు. ఎందుకంటే వర్తకం కోసం ఇండియాకు వచ్చిన బ్రిటిష్ వారు మనల్ని కుక్కలతో పోలుస్తారా అనే ఒక బాధ అనేది అతని మనసులో ఉండిపోయింది. తర్వాత తను కాలేజీకి వెళ్తాడు. ఆ కాలేజీలో ప్రిన్సిపల్ ఇండియా ప్రజలపై, మన ఇండియా విద్యార్థులపై చేస్తున్న అరాచకాలను చూసి ఆ ప్రిన్సిపల్ని చెంపదెబ్బ కొట్టడం జరుగుతుంది. అప్పుడే అతన్ని కాలేజీ నుంచి డిస్మిస్ చేసి పంపించేస్తారు. ఆ విషయం తెలుసుకున్న వాళ్ళ ఫాదరు తనని ఐసీఎస్ ఎగ్జామ్ కోసం లండన్కి పంపిస్తారు. తను కేవలం 6 నెలల్లోనే ఆ ఎగ్జామ్ క్రాక్ చేసి ఓ బ్రిటిష్ వారు తనకి జాబ్ ఆఫర్ ఇస్తారు. కానీ ఆ జాబ్ ఆఫర్ని వదిలిపెట్టి నేను భారతదేశ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఐఎన్సిలో జాయిన్ అవుతారు. వెంటనే అతను 1939లో ఐఎన్సి అధ్యక్ష పదవిని చేపడతారు. కానీ మన గాంధీ గారి అహింసా మార్గం తనకు నచ్చలేదు. అతని స్వతంత్రం ఎప్పుడూ కూడా అహింసా మార్గం ద్వారా రాదు, సాయుధ పోరాటం వల్లే వస్తుందని భావించి తను ఏం చేశారంటే, బ్రిటిష్కి వ్యతిరేకంగా ఉన్న దేశాలపై తను సహాయం అడగడం కోసం వెళ్ళడం జరిగింది. బ్రిటిష్కి వ్యతిరేకంగా రష్యా, జపాన్ మరియు జర్మనీ దేశాలు ఈ బ్రిటిష్కి చాలా వ్యతిరేకంగా ఉండేది. సో మన సుభాష్ చంద్రబోస్ ఏం చేశారంటే, వారి సహాయం కోసం ఆ మూడు దేశాలను వెళ్ళి కలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మన సుభాష్ చంద్రబోస్ గమనించిన విషయం ఏంటంటే, మన దేశ ఆర్మీలో, బ్రిటిష్ ఆర్మీలో దాదాపు 25 లక్షల మంది మన భారత ప్రజలు ఉంటే, కేవలం 40,000 మంది మాత్రమే బ్రిటిష్ సైనికులు బ్రిటిష్ సైన్యంలో ఉండేవాళ్ళు. ఇది గమనించిన సుభాష్ చంద్రబోస్ ఆ 25 లక్షల మందిని ఎలాగైనా మన స్వతంత్రం కోసం ఒప్పించాలనే ఉద్దేశంతో వారిని ఒక ప్రేరణ కోసం ఆజాద్ హింద్ ఫౌజ్ని జర్మనీలో స్థాపిస్తారు. అప్పటి నుంచే అక్కడ ముగ్గురు కమాండర్లను ఏర్పాటు చేస్తారు. ఆ కమాండర్ల ద్వారా జపాన్ నుంచి ఆ ఆర్మీని ఇండియాకు తీసుకొచ్చి ఇండియా బ్రిటిష్ సైన్యంతో పోరాడుతుంది. తర్వాత బాధాకరమైన విషయం ఏంటంటే మన సుభాష్ చంద్రబోస్ ప్రయాణిస్తున్న ఫ్లైట్ అనేది కుప్పకూలిపోవడం జరుగుతుంది. అందరికీ తెలిసింది సుభాష్ చంద్రబోస్ మరణించారు అని. కానీ ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. ఏదైతే మన సుభాష్ చంద్రబోస్ కలలు కన్నారో, ఏది అందరినీ కూడా ఏకం చేసి ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలి అనే ఉద్దేశంతో ఏదైతే మన సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ ఏదైతే ఉందో, ఈ విషయం తెలిసిన భారత ప్రజలు అందరూ కూడా మన కోసం మన నాయకుడు ఇంత చేశాడా, మనం వీరి కోసం ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో ఈ 25 లక్షల మంది అందరూ కూడా కలిసి బ్రిటిష్ సైన్యంపై పోరాడడం జరిగింది. దీనినే మనం 1947 the naval mutiny అని చెప్పేసి అంటారు. ఇక్కడే మనకు స్వతంత్రం రావడం జరిగింది. దీనికి బ్రిటిష్ అధికారులు భయపడి ఒక ప్రకటన చేస్తారు, మేము 1947 ఆగస్టు 15న ఇండియాను వదిలి వెళ్ళిపోతాము అని చెప్పేసి. సో ఇక్కడ మన సుభాష్ చంద్రబోస్ చేసి ఆజాద్ హింద్ ఫౌజు ముఖ్య పాత్ర పోషించింది మన స్వతంత్రం కోసం. అయితే ఒక దేశానికి స్వతంత్రం ఎందుకు అవసరం అంటే, ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా, ఆ దేశం కీర్తింపబడాలన్నా, ఆ దేశ ప్రజలు స్వేచ్ఛగా జీవించాలన్నా స్వతంత్రం అనేది చాలా ముఖ్యం. మీ అందరికీ ధన్యవాదాలు.